హైకోర్టుల్లోనూ దిగువ కోర్టుల్లోనూ కేసుల విచారణ పూర్తయిన తర్వాత తీర్పులు ఇవ్వటానికి న్యాయమూర్తులు చాలా సమయం తీసుకోవటాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ తప్పుపట్టారు. విచారణ పూర్తయి మూడు నెలలు ముగిసినా తీర్పు రాని కేసుల వివరాలను తనకు పంపించాల్సిందిగా ప్రధాన న్యాయమూర్తి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులను ఆదేశించారు. దీనితో క్రింది కోర్టుల న్యాయమూర్తులు త్వరితగతిన తీర్పులు ఇస్తారని కొందరైనా ఆశిస్తున్నారు. కోర్టుల్లో కోట్లాది కేసులు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. కనీసం ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయని భావించినా దాదాపు ఇరవై నుంచి ముప్పై కోట్ల మంది ప్రజల జీవితాలు కోర్టు లిటిగేషన్ వల్ల అస్తవ్యస్తమైపోయాయని చెప్పవచ్చు. దీనికి తోడు విచారణ ముగిసిన తర్వాత కూడా తీర్పులు వెలువడని కేసులు అనేకం. దీనిపై ప్రస్తుతం సీజేఐ చంద్రచూడ్ కొరడా ఝుళిపించారు. ఒక కేసును ఉదాహరణగా తీసుకుందాం. మద్రాసులోని మౌంట్ రోడ్లో ఒక ఇంటి స్థలం వివాదం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కోర్టులకు ఎక్కింది. ఆ స్థలం వివాదాస్పదమని చుట్టూ ముళ్ళకంచె వేశారు. పన్నెండు సంవత్సరాలు సబార్డినేట్ కోర్టులో వివాదం నలిగి నలిగి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేసు మద్రాసు హైకోర్టు ముందుకు వచ్చింది. విచారణ పూర్తయింది. అయితే తీర్పు ఐదు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది. అది మన దేశంలో కోర్టుల పరిస్థితి, ప్రజల దుస్థితి. దీనినే మార్చాలని సీజేఐ చంద్రచూడ్ భావిస్తున్నారు. తీర్పులు రిజర్వ్డ్గా రిజర్వ్డ్గా దీర్ఘకాలం ఉండరాదన్నది ఆయన భావన, ఆశయం, లక్ష్యం. అయితే జడ్జీలు తమ పాత ధోరణిని కొనసాగించ కొనసాగించడానికి అనేక మార్గాలు వెతుక్కునే అవకాశం కూడా ఉంది. వారు సహజంగా చాలా తెలివైన వారు కాబట్టి ఈ మార్గాలను అన్వేషిస్తారు. గతంలో జడ్జిమెంట్లు రిజర్వ్డ్ అంటే ఇప్పుడు పార్ట్లీ హర్డ్ అంటే కేసును పాక్షికంగానే విన్నాము అనే ఒక క్లాజ్ పెట్టి తీర్పులను వాయిదా వేయచ్చు అనే పేరుతో తమ జాప్యాన్ని వారు సమర్థించుకోవచ్చు, పార్ట్లీ హర్డ్ అనే పేరుతో. నిజానికి జడ్జీల కోణం నుంచి చూస్తే కొన్ని కేసులు చాలా జటిలంగా ఉంటాయి. ధర్మాసనం కేసు విన్నప్పుడు అందరు జడ్జీల అభిప్రాయాలను క్రోడీకరించాల్సి ఉంటుంది. అలాగే రాజ్యాంగ ధర్మాసనాల విషయంలో కూడా ఇది వర్తిస్తుంది. అలా అని ప్రతి కేసులోనూ ఇది నిజం కాకపోవచ్చు. ఆర్టికల్ మూడు వందల డెబ్భై కేసులో ధర్మాసనం మూడు నెలలకు కొంచెం ఆలస్యంగా తీర్పు వెలువరించింది. మహారాష్ట్ర అసెంబ్లీలో శాసనసభ్యులు పార్టీ ఫిరాయింపులు కేసు నిజానికి చాలా క్లిష్టమైనది. ఈ కేసును ధర్మాసనం రెండు నెలల్లోనే పరిష్కరించింది. అంటే క్లిష్టమైన కేసులను కూడా త్వరితంగా పరిష్కరించే శక్తియుక్తులు భారతీయ న్యాయ వ్యవస్థకు ఉన్నాయి. అంటే ఈ మూడు వందల డెబ్భై మహారాష్ట్ర కేసుల్లో రిజర్వ్డ్ జడ్జిమెంట్ రిజర్వ్డ్ అన్న తర్వాతనే మూడు నెలలు కొంచెం టైం తీసుకుని తర్వాత రెండు నెలల సమయంలోనే తీర్పు ఇచ్చారు.
నిజానికి భారతీయ న్యాయ వ్యవస్థలో చాలా కేసులు క్లిష్టమైనవి కావు. ఇలాంటి కేసులలో నెల రోజుల లోపుగా తీర్పు ఇవ్వాలని కోడ్ ఆఫ్ సివిల్ ప్రొసీజర్ నిర్దేశిస్తున్నది. అసాధారణ కేసుల్లో రెండు నెలల సమయాన్ని నిర్దేశించారు. క్రిమినల్ కేసులో నలభై ఐదు రోజులు తీర్పులు చెప్పాలని భారతీయ నాగరిక సురక్ష సమితి గడువును నిర్దేశించింది. ఇవన్నీ సబార్డినేట్ కోర్టులకు వర్తిస్తాయి. కోర్టులు తాము రిజర్వ్ చేసిన కేసుల్లో తీర్పులను మూడు నెలల్లోపు ఇవ్వాలని సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చింది. ఆరు నెలలు దాటిపోతే కక్షిదారులు తమ కేసులను కొత్త బెంచి వినాలని కోర్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇది కక్షిదారులకు చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న వ్యవహారం. వారు మళ్ళీ కొత్తగా లాయర్లను నియమించుకోవాల్సి ఉంటుంది, పత్రాలను తిరిగి సమర్పించాల్సి ఉంటుంది. అయితే కొత్తగా ఈ కేసు విన్న న్యాయమూర్తులు తమ తీర్పును తిరిగి రిజర్వ్ చేయరన్న నమ్మకం ఏమీ లేదు. తీర్పులకు కాలనియమం ఉన్నప్పటికీ న్యాయమూర్తులు దానికి కట్టుబడి ఉండటం లేదు. కేవలం అది మార్గదర్శనం లేక డైరెక్టివ్ మాత్రమేనని లేక సూచన మాత్రమేనని వారు భావిస్తున్నారు. ఇండియాలో జడ్జీలపైన పనిభారం బాగా ఉన్నమాట నిజమే. అందువల్లనే తీర్పులు రిజర్వ్ చేయటం ఎక్కువైపోతున్నది. జయలలిత అక్రమాస్తుల కేసులో కోర్టు తీర్పు రిజర్వ్ అయిన ఎనిమిది నెలల తర్వాతనే తీర్పు వెలువడింది. ఆ తీర్పు వెలువడటానికి రెండు నెలల ముందే ఆమె మరణించారు. సుప్రీంకోర్టు తీర్పు తీర్పు వెలువరించిన సమయం సందర్భం చూస్తే జయలలిత వారసురాలుగా శశికళ ముఖ్యమంత్రి కాకుండా చేయటానికే తీర్పు వెలువడిందన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఆ తీర్పు రాజకీయంగా బీజేపీకి ఉపయోగపడింది. తమిళనాడులో రాజకీయాల్లో బీజేపీ చక్రం తిప్పటానికి అవకాశం ఏర్పడింది. కోర్టులు తీర్పులు ఇవ్వటము, తీర్పులను జాప్యం చేయటము, తీర్పులను రిజర్వ్ చేయటము అన్నిటినీ రాజకీయ వ్యవస్థలో ఉన్నవారు, కీలక పదవుల్లో ఉన్నవారు, అధికారంలో ఉన్నవారు దుర్వినియోగం చేయకుండా చూడాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థపై ఉంది.